ఓం గంగణవతే నమ ఐం సరస్వత్యమా శివాయ గురువే నమ జయ గురు దత్తాత్రేయ నమ యాదేవీశ్వరూతేషు మాతృపేణ సంస్థిత నమస్తే నమస్తస్ నమస్తే నమ జయ గురు దాత్రేయ నమ ఆపదత్తరం దాతరం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భుయో భూయోజన్మాణం శ్రీరామ రామ రామీ తీరమీ రమ మనోరమీ సహస్రనామతుల్యం రామ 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 జయ శ్రీరామ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి అఖండమైన రాజయోగం కలగడానికి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఉద్యోగం మార్పు కానీ స్థిరఐశ్వర్యం లభించడానికి కానీ విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజ్యోకం సిద్ధించడానికి ధనాదాయం పెరగడానికి లక్ష్మికు యోగం కలగడానికి మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మాసంలో ఒకటో తారీఖు రోజునే ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశులు సంచారం చేయడం గోచార రీత్యా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశులు సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం మరియు బూదాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు జ్యేష్ఠమాసంలో ప్రధానంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియక మరియు ఇక్కడ సింహరాశులమంతా కూడా కూచకేతువులు కలియక అంతా కూడా ఏడవ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనో తారీఖు రోజున మిథున రాశుల గోచారం సంచారం చేస్తున్నారు బృహస్పతి మార్పు అంతా కూడా రాజ్యయోగానికి కారణమవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలసప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వీక్షణ మేరకు కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజ్యయోగానికి ఏ రాశి వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ యజ్ఞాధికృతలు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు విద్య ఉద్యోగం ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛాలంతా కూడా తిరగడానికి కోరిన కోరికలంతా కూడా తిరగడానికి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీ మీ వ్యాపార స్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మికు కుబేర యంత్రం అంతా కూడా తీసుకునేసి అంతా కూడా ప్రాణప్త్యక్ష చేసి యజ్ఞాతి కొరతలు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకొని మీ వ్యాపారస్తుంలో పెట్టుకోవడం వల్ల గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ఐశ్వర్యోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మేము చేసే లక్ష్మికు హోమ హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకంతా కూడా రాజయోగంతో ధనాదయం ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్య యోగం అంతా కూడా సకలంలో డబ్బు అందిని కష్టాలంతా కూడా తిరగడానికి అవకాశం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా చూద్దాం జయగురు దత్తాత్రేయం మిథున రాశి జాతకులకి విశేషంగా జ్యేష్ఠ మాస ఫలితాల్లో భాగంగా నెల మాస ఫలితాల్లో ప్రధానంగా శుక్రుడు మరియు అంగారకుడు అంతా కూడా స్థాన చలనం జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే అంగారకుడు కేతుతో పాటు కలిసి సింహరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా మిథున రాశి జాతకులకి అంతా కూడా మిశ్రమైన ఫలితాలంతా కూడా సూచన ప్రయాణంగా చెప్పడం జరుగుతుంది రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం చేయడం కొంతగా మెరుపుగా ఉన్నప్పటికీ కూడా శుభకరమైన వ్యయాలు కలగడానికి ప్రధానంగా చూసుకుంటే ఇంట్లో శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు గృహాది శుభకార్యాలు జరగడానికి గృహయోగం సిద్ధించడానికి భూసంపద సంపాదించడానికి అవకాశం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడే మార్గం అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అయిన శనిశ్రుడు అంతా కూడా మిదు మీనరాశిలో సంచారం చేయడం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా మిత్ర శుక్రుడు అంతా కూడా ఇక్కడ బలహీనంగా ఉండడం మేషరాశులు సంచారం చేయడం ఒక దోషంగా చెప్పడం జరుగుతుంది శుక్రగ్రహానికి ప్రత్యేకంగా బొబ్బర్లు దానం చేసుకోవడం బ్రాహ్మణోత్వం కంతా కూడా శుక్రవారం రోజున ఈ యొక్క నూతన వస్త్రాన్ని అంతా కూడా మంచి పంచనంతా కూడా దానం చేయడం మరియు మామిడి పళ్ళు అంతా కూడా దానం చేయడం వల్ల అమృత ఫలం అంటారు దీనిని అంతా కూడా ఎవరైతే కనుక బ్రాహ్మణోత్మిక అంతా కూడా మామిడి పళ్ళు దానం చేస్తుంటారు అఖండమైన కీర్తి ప్రతిష్టానికి రాజయోగం సిద్ధించడానికి అనుకున్న కోరికలంతా కూడా నెరవేరడానికి పితృదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది తద్వారా మీకు అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ధనప్రాప్తి కలుగుతుంది కుబేరు యోగం అంతా కూడా సిద్ధిస్తుంది బుధాత్వ యోగంలో అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేస్తుంది కావున రవి బుద్ధులు కలిగి అంతా కూడా సంభవిస్తుంది ఈ మాసంలో అంతా కూడా మీకు మిశ్రమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది అంటే వ్యయ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ వ్యయస్థానంలో అంతా కూడా బధాత్యోగంలో ఉంది కాకుండా అంతా కూడా గవర్నమెంట్ కాంటాక్ట్స్ వచ్చినట్టే వస్తుంటాయి మరియు ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి తద్వారా మీరంతా కూడా ఈ యొక్క చికాకులు కానీ బాధలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఇంట్లో మానసికమైన ఇబ్బందులు కానీ దీన్ని పెట్టబడటానికి విశేషంగా చండీ హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా దశ మహావిద్యలు రాజశ్యామల హోమాది కార్యక్రమాలు వారాహిదేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శత్రు బాధల నుంచి వెయపడడానికి శత్రు భయాన్నించి నుంచి అవకాశం ఉంటుంది దీర్ఘకాలికమైన అనారోగ్య బిందుతో బయటపడేవారు నిత్యమంతా కూడా శివాభిషేకం భస్మాభిషేకం చేసుకోవడం వల్ల పంచామృత అభిషేకం చేసుకోవడం వల్ల పరమేశ్వరుడు అనుగ్రహం తోటి అపబచ్చు దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది వాహనాలు నడిపేటప్పుడు మిథున్ రాశి జాతకలు కూడా జాగ్రత్త వహించడం వల్ల మంచి అవకాశాలు అంతా కూడా సిద్ధిస్తాయి ప్రశాంతమైన జీవితం జీవించడానికి జగన్మాత అనుగ్రహం అంతా కూడా కోరుకోండి తద్వారా మీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి అమ్మవారికి ప్రీతికరంగా కంచి కామాక్షి దేవి దేవాలయంకి వెళ్ళి అమ్మవారికి అంతా కూడా దర్శనం చేసుకోవడం వల్ల మంచి అవకాశాలు సిద్ధిస్తాయి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి పదంలో నమ్ముస్తుంది మీరంతా కూడా కుబేర మీద శాంతి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు సిద్ధిస్తాయి రావి చెట్టుకంతా కూడా ప్రతినిత్యం కూడా నూటెనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేసుకోండి హనుమతారాధనలో భాగంగా నాగవల్లి దళార్చన చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధించి ఐశ్వర్య ప్రాప్తి ధనప్రాప్తి సకాలంలో లభించి ధనయోగం అంతా కూడా నిర్దించడానికి అవకాశం ఉంటుంది చేగురు గురు కుంభరాశి జాతకులకు విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఎటువంటి వంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా రీత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ధనప్రాప్తి ధనయోగం ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది ఇక్కడ అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో కేతుతో పాటు కలిసి ఉండడం మరి రాశులు అంతా కూడా రాహవోహ సంచారం చేయడం శ్రమతో కూడిన సంపాదనం చెప్పుకోవడం సకాలంలో ధన ప్రాప్తి కలుగుతుంది పేరు ప్రచ్యాతలు లభిస్తూ ఉంటాయి పంచమస్త గురుయోగం వల్ల గురు కటాక్షం లభిస్తూ ఉంటుంది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది డోగభాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఏళ్ళ శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి చనీశ్వరు ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం ఇక శుక్రుడంతా కూడా కలత్రకారుడు అవుతాడు కావున ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఐశ్వర్యోగం కోసం అని చెప్పేసి శ్రీ సూక్త పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహువుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతి అయిన సూర్యబగమానికి ప్రీతికరంగా అంగార కూడా ప్రీతికరంగా జప జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియప్రాప్తి కలుగుతుంది రాజయోగంతోటి ఆనందమైన జీవితం జీవించడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు నీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో గురు కటాక్షం వల్ల పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మంచి ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది తద్వారా మీకంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి ధనప్రాప్తి కలగడానికి మి వ్యాపారమంతా కూడా అభివృద్ధి కలగడానికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి విదేశంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి మరియు విదేశంలో ఉద్యోగుల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమంలో పాల్గొని దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు తీస్తాయి దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని గురుకటాక్షం లభిస్తుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ